ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరిక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Saipilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, రేపు ఉదయం తప్పకుండా నీ జీవితంలో కని విని ఎరగనటువంటి ఒక ఆనందకరమైనటువంటి శుభవార్తను వినబోతున్నావు. పదకొండు గంటల పదహైదు నిమిషాల తర్వాత నీ జీవితంలో కొన్ని ఊహించినటువంటి పెనుమార్పులు జరగబోతున్నాయి. అవి మంచి శుభవార్తలుగా నీకు నిలవబోతున్నాయని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని బాబాగారు మనకు ఎందుకు అందించాలనుకుంటున్నారు, అసలు బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని తెలియపరచాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటలోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ లక్ష్మణ్ గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. స్త్రీ పురుష వశీకరణ వంద పర్సెంట్ చేస్తారండి. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలు. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులలోనే పరిష్కారం చెప్తారు. తొమ్మిది రోజుల్లో మీకు తప్పకుండా పరిష్కార మార్గం లభిస్తుంది.
ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం తప్పకుండా చెప్తారండి.
గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగిందండి. చాలా నమ్మకమైనటువంటి వారు.
నమ్మకంతో గురువు గారిని తప్పకుండా.
చిన్న చిన్న సమస్యలు ప్రతి ఒక్కరికి ఉంటూ ఉంటాయి కదా, ఆ సమస్యలన్నీ పరిష్కారం దొరకక చాలామంది బాధపడుతూ ఉంటారనమాట. ఈ గురువు గారిని ఏ సమస్య ఉన్నా సరే మీరు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. కొన్ని పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యకు తగినటువంటి పరిష్కారం వంద శాతం చెప్తారు. నమ్మకంతో ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని మనం విందామా మరి? నీ జీవితంలో కనీ విని ఎరగనటువంటి ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని చూడబోతున్నావు. అది కూడా నేను చెప్పినటువంటి సమయంలో ఉదయం పదకొండు గంటల పదహైదు నిమిషాల తర్వాత నీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అద్భుతకరమైనటువంటి పెనుమార్పులు, ఊహించినటువంటి శుభవార్తలను వినబోతున్నావు. ఈ సాయిపై నమ్మకం ఉంటే నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించి చూడు. నీకు ఎవరూ లేరని, ఒంటరినని ఎప్పుడు కూడా నువ్వు అనుకోకు. ఈ సాయి ఉండగా నువ్వు ఒంటరివి ఎలా అవుతావు చెప్పు. నేను ఎన్నోసార్లు నీకు చెప్పాను కదా, నువ్వు ఎవరు లేని అనాథవి కాదు. అందరూ ఉన్నా అనాథలా బ్రతుకుతున్నావని ఎప్పుడు కూడా అనుకోవద్దు. నీకు ఎంతమంది ఉన్నా, నీ చుట్టూ ఎంతమంది తిరుగుతూ ఉన్నా ఈ బాబా నీతోడే ఉన్నాడు అనేటువంటి ఒక విషయాన్ని నువ్వు జ్ఞప్తికి తెచ్చుకుంటే చాలు.
నీకు ఒక తల్లి, తండ్రి, గురువు, దైవం. నువ్వు నన్ను ఏ స్థానంలో నిలబెట్టుకుంటే నేను ఆ స్థానంలో పాత్రను పోషించి నీకు తోడుగా ఉంటాను. నువ్వు నన్ను ఒక సోదరిగా అనుకోవచ్చు, ఒక సోదరుడిగా అనుకోవచ్చు, ఒక తల్లిగా అనుకోవచ్చు, ఒక తండ్రిగా అనుకోవచ్చు, ఒక గురువుగా అనుకోవచ్చు, ఒక స్నేహితుడిగా అనుకోవచ్చు, ఒక స్నేహితురాలుగా అనుకోవచ్చు. ఇలా నువ్వు నన్ను ఏ విధమైనటువంటి స్థానంలో నన్ను నిలుపుతావో ఆ విధమైనటువంటి స్థానంలో నీకు తప్పకుండా శుభవార్తలను, అదృష్టాలను అన్నిటినీ కూడా నీకు అందిపుచ్చుతాను. నువ్వు ఎంత పని చేసినా కూడా ఆ పని అనేది ఏమాత్రం కూడా కలిసి రావడం లేదని చెప్పి, అసలు రిజల్ట్ అనేది రావడం లేదని చెప్పి భగవంతుడు ఉన్నాడా లేదా, కొండంత భరోసాగా ఉండాల్సినటువంటి భగవంతుడు నాకు ఎందుకు ఇలా బాధ పెడుతూ ఉన్నాడు, కష్టం, శ్రమ అన్నీ కూడా ఎందుకు ఇలా వృధా అయిపోతున్నాయని చెప్పి ఆలోచిస్తున్నావు కదా. ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటున్నావు. ఎందుకంటే నీ గురించి నువ్వు వ్యతిరేకంగా చెప్పుకోవాలంటే నిజంగా నువ్వు చాలా అంటే చాలా మంచిదానివి. ఒక రకంగా చెప్పాలంటే చిన్నపిల్లల మనస్తత్వంతో ఉంటాం. చిన్నపిల్లల మనస్తత్వం ఎవరికి ఉంటుంది? ఆ యొక్క పసిపిల్లలకు ఆ యొక్క మనసును దైవంతో పోల్చుకుంటూ ఉంటారు. కాబట్టి కల్లా కపటం లేకుండా ఎదుటి వారితో ఎప్పుడు కూడా నవ్వుతూ సంతోషంగా జీవించేటువంటి మనస్తత్వం నీది. కానీ కొంచెం నమ్మినట్లుగా ఇతరులు నీకు కనిపించారంటే వారు ఉన్నటువంటి వారి విషయాలు రెండు మూడు మనకు చెప్పారంటే చాలు, మన విషయాలన్నీ కూడా వారితో చెప్పేయడం, అలా దాని యొక్క లోతుపాతులు అనేవి కొంచెం తక్కువగా మనకు తెలుస్తాయి. కాబట్టి కొంతమంది ఏంటంటే కల్లా కపటం లేకుండా ఉండడం అనేది చిన్నపిల్లల మనస్తత్వంతో పోలుస్తారు. కాబట్టి ఈ విధంగా ఎవరైనా కానీ కాస్తంత స్నేహం నీతో చూపారంటే వారితో నీకు సంబంధాన్ని అన్ని విషయాలు కూడా చెప్పేస్తూ ఉంటావమ్మా. వెంటనే ఎదుటి వ్యక్తులకు చాలా ఈజీగా నమ్మేస్తూ కూడా ఉంటావు. అదొక్కటి నువ్వు మార్చుకోవాల్సినటువంటి విషయం. ఇక రెండో విషయం కూడా చెప్తాను, శ్రద్ధగా విను. ముఖ్యంగా ఎవరైతే నా వాళ్ళని చెప్పి నువ్వు అనుకుంటూ ఉంటావో, ముఖ్యంగా బంధుమిత్రులు నీకు ఎక్కువగా శత్రువులు ఉన్నారు. మేము శత్రువులమని నీకు చెప్పి ఎవరైనా మొహాన రాసుకొని తిరగరు కదా, నీవే గుర్తించాలి. అది ఎలా గుర్తించాలంటే వారికి వారు మనకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా లేదంటే మనకి ఏదైనా సంతోషం వచ్చినా వాళ్ళు సంతోషపడాలి. మనకు కష్టం వస్తే వాళ్ళు కష్టపడాలి, సంతో సంతోషం వాళ్ళు మనకు కష్టం వస్తే ఏదైనా సరే మనకు కొండంత భరోసాగా ఉండాల్సినటువంటి సమయంలో వారు జారుకుంటారనమాట. కేవలం వారి యొక్క అవసరాలు అప్పుడు మాత్రమే మనతో మంచిగా ఉండి వారి అవసరాలన్నీ కూడా తీరిపోయిన తర్వాత మరలా మనల్ని విడిచిపెట్టేసి మరలా అవసరమైనప్పుడల్లా మన దగ్గరకు వచ్చేసి కేవలం వారి యొక్క పనులను గడిపించుకోవడం కోసం మాత్రమే మీ దగ్గరకు వస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి. ఈ ఒక్క బంధం అనేది నువ్వు ఏంటి లేకపోతే ఏంటి చెప్పు. ఈ విషయాన్ని నువ్వు మర్చిపోతూ అందరినీ నా వాళ్ళే అని చెప్పి మోసపోతూ చాలా గుడ్డిగా ఈజీగా నమ్మేస్తూ ఉంటావు. నీ మానసిక పరిస్థితి అలాగే అందరి మధ్య సరిగ్గా ఉండడం లేదని, అందులో నేను ఉండాలని అంటే ఎప్పుడు కూడా సంతోషంగా అందరూ ఉండాలని అనుకుంటూ ఉంటావు. ప్రతిఫలాన్ని కూడా భగవంతుడు అడుగుతున్నారు, భగవంతుడే ఇస్తాడులే అని చెప్పి ఎప్పుడు కూడా ఇలా ఆలోచించి మంచి మంచి ఆలోచనలు చేస్తున్నా కూడా ఆలోచన పద్ధతి, ఆలోచన విధానం ఏదైతే ఉంటుందో చాలా కరెక్ట్గా చాలా న్యాయంగా ఆలోచిస్తూ ఉంటావు. కానీ నీకున్నటువంటి పరిస్థితులు నువ్వు ఎదుర్కోవడంలో కొంచెం తప్పు చేస్తూ ఉన్నావు. నాకున్నటువంటి అభిప్రాయం ఆ తప్పులు ఏంటంటే కూడా చెప్తాను, జాగ్రత్తగా విను. మానవ జన్మ ఎత్తినప్పుడు కర్మలను అనుభవించాలి కదా. మనకి ఇక్కడ భూమి మీద మానవ జన్మ భగవంతుడిచ్చాడు. మానవ జన్మలో మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి ఫలితాలను తప్పకుండా అనుసరించి ఈ జన్మలో కష్టాలు, సంతోషాలు, కష్టాలు వచ్చినప్పుడు మన కర్మ అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది. మన కోసం సంతోషం అనేది ఎక్కడో లేదు, చాలా దగ్గరలో ఉందనే విషయాన్ని నువ్వు గుర్తించడం లేదు. ఒకటే ఒకటేసారిగా కష్టాలే అని చెప్పి అనుకుంటున్నావు, కానీ కష్టాలను దాటుకోబోతున్నావని చెప్పి అనుకోవడం లేదు. ఎప్పుడైనా కానీ చీకటి పడిందంటే కనుక ఖచ్చితంగా తెల్లవారుతుంది. మనం చీకట్లోనే చెప్పి ఉన్నాం చంద్రుడు వచ్చాడని చెప్పి సూర్యుడు రాకుండా ఉంటాడా? జరగదు కదా. కాబట్టి కష్టం వచ్చిందని చెప్పి మనం కష్టంలోనే ఉండిపోము, ఖచ్చితంగా కష్టం నుండి బయటపడతాము. మనకు ఏంటంటే ఈ విషయాలన్నీ కూడా అర్థం చేసుకోకుండా కష్టంలో ఉన్నాం కాబట్టి మనకి ఈ కష్టం నుండి ముందు బయటపడాలి ఈజీగానే చెప్పి ఆలోచిస్తూ ఉంటాము. ఎప్పుడు కూడా భగవంతుడు కష్టాలను ఇస్తున్నాడని తిట్టుకుంటూ ఉంటారనమాట. ముఖ్యంగా కుటుంబంలో చెప్పుకోవడం లేదు, నా అనుకున్న వారితో చెప్పుకోవడం లేదు, నలుగురితో చెప్పుకోవాలని కూడా నీకు అనిపించడం లేదు. ఎవరైతే ఎవరి ముందైతే నీవు నామోషిగా ఫీల్ అవుతున్నావో, ఎవరైతే నా కష్టాలను చూసి ఎగతాళి చేస్తున్నారని చెప్పి బాధపడుతున్నావో వారికి కూడా కష్టాలు ఉన్నాయి, కానీ వారెవ్వరు కూడా బయటపడలేదు. అలాగే వారికి తగినటువంటి విషయాల్లో వారు నిమగ్నమై ఉన్నారు. కానీ నువ్వే వ్యతిరేకంగా ఆలోచిస్తూ ఉన్నావు. అందరూ సంతోషంగా ఉంటున్నారు, నేను మాత్రం కష్టంలో ఉన్నానని చెప్పి అనుకుంటూ ఉన్నావు. అది నీ తప్పు అవుతుంది. వా ఎవరికి ఉండే కష్టాలు వారికి భగవంతుడు తప్పకుండా ఇచ్చి ఉంటాడు. ఎవరి మనస్తత్వం ఏంటంటే కేవలం నాకే ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పి అపోహ పడుతూ ఉన్నావు కదా. నీ మంచితనం అనేది నిన్నెప్పుడు కూడా కాపాడుతుందనే విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. నీకెన్నోసార్లు చెప్పాను, నువ్వు చాలా అమూల్యమైన దానివి, మంచి వ్యక్తిత్వాన్ని పొంది ఉంటావు. కోపం, ఆవేశం కొంచెం తగ్గించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే కష్టాలు ఉన్నప్పుడు ఇవి కాస్త ఎక్కువగా ఉంటాయి. అయితే కోపంతో అవి అవివేకంగా ఆలోచిస్తున్నావు కాబట్టి కోపాన్ని తగ్గించుకోమంటే కోపాన్ని తగ్గించుకొని మంచి ఆలోచనలను చేయి. భవిష్యత్తుకు సంబంధించినటువంటి మంచి మంచి ఆలోచనలను అన్నీ కూడా నీకు తారసపడతాయి. కోపంలో కాకుండా ప్రశాంతంగా ఆలోచించి చూడు, నీకు ఎన్ని విషయాలు అర్థమవుతాయో, నువ్వేం చేయాలని కూడా నీకు నీ మనసుకు తెలుస్తుంది.
నువ్వు నీ కుటుంబానికి ఏ విధంగా అంటే నీ కుటుంబానికి సంబంధించినటువంటి అవసరాలను ఎలా తీరుస్తావో, నేనున్నానని చెప్పేసరికి ఎలా భరోసాగా ఉంటావో అంతే విధంగా నీకు నీకు సంబంధించినటువంటి అవసరాలను నీకు సంబంధించి భరోసా నిలబడి ఉన్నాను అని చెప్పి విషయాన్ని మర్చిపోవద్దు. నువ్వు అనుకుంటూ ఉంటావు బాబా నాతో ఉంటున్నాడు, నాకు అన్నీ చేస్తాడు అని. నేను అన్నీ చేస్తాను, కానీ కష్టాలను ఎందుకు తగ్గించడం లేదని నువ్వు అనుకుంటున్నావు. కష్టాలు తప్పకుండా దాటిపోతావు, కష్టాల నుండి బయటపడతావు. నీ సంతోషం అనేది నీలోనే ఉంటుంది, భగవంతుడు మనలోనే ఉంటాడు. కొండంత అండగా మనకెప్పుడు కూడా నువ్వు భగవంతుడు ఉంటాడనే విషయంని నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. భగవంతుడు ఎన్ని పూజలు చేసినా నీకు అనుకరించడం లేదని, సహకరించడం లేదని బాధపడద్దు. అలాగే మనలో ఉన్నటువంటి దైవత్వం అనేది, మనలో ఉన్నటువంటి మంచితనం అనేది మనల్ని రక్షిస్తూ ఉంది. ఆ సంతోషం అనేది మనలోనే ఉంటుంది, మనలోనే కష్టం ఉంటుంది, మనలోనే ఆనందం కూడా ఉండాలనుకుంటే ఖచ్చితంగా ఆనందం కూడా ఉంటుంది. లేదు నేను బాధపడుతున్న కష్టాల నుండి ఆలోచిస్తూ అక్కడే ఆగిపోతాను అంటే ఆగిపోతావు. నా జీవితం ఇంతే అనుకుంటే ఖచ్చితంగా నీ జీవితం కూడా అంతే అవుతుంది. కాబట్టి భగవంతుడి దగ్గరికి వెళ్ళి నా కష్టాలు వచ్చాయని చెప్తే భగవంతుడు నీ నోట్లో నుండి పదే పదే కష్టాలు అంటున్నాడంటే కష్టాలంటే ఇష్టమేమో అని చెప్పి మన కష్టాలని ప్రసాదిస్తాడట. అలా కాకుండా నాకు సంతోషాలు, ఆనందం, ఐశ్వర్యం కావాలని చెప్పి అడిగితే తప్పకుండా భగవంతుడు సంతోషంగా, ఆనందంగా ఐశ్వర్యాన్ని ఇస్తాడు. కాబట్టి భగవంతుడు మనం ఏదైనా కానీ చెప్పి తీసుకోవాలి, అంటే చెప్పి అడగాలి. మన బాధ ఏంటో ఆయనకు తెలుసు, ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం అసలు లేదనమాట. అసలు నా బాధ దూరం చేయి, నాకు సంతోషం ఇవ్వని చెప్పి మాత్రమే మనం కోరుకోవాలి. కాబట్టి మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటే భగవంతుడు మనకి ఎప్పుడు కూడా కొత్త కొత్త ఆలోచనలను ఇస్తూ ఉంటాడు. వచ్చిన ఆలోచనలో ఒకదాన్ని ఎంచుకొని మంచిగా నీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి దేని గురించైనా అభివృద్ధికి నీవు నాంది పలకాలి. ఇది నీకొక్కదానికే కాదు, నీలాంటి భక్తులు ఎంతోమంది ప్రతిరోజు రకరకాలుగా ఆలోచనలను చేస్తూ ఆలోచనలతో సతమతమైపోతూ భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియక కష్టాల నుండి బయటపడలేక అక్కడే ఆగిపోతున్నటువంటి అభాగ్యులు చాలామంది. నా భక్తుల కోసం ఈరోజు నేను అందించేటువంటి సందేశం ఇదే. నా నోటి వెంట మీకోసం వచ్చినటువంటి ఈ మాటలు భగవంతుడు సాక్షాత్తు బాబా పలికిస్తున్నాడేమో అని చెప్పి మనం భావించాలి. అలాగే మనం నిజంగా ఎంత బాధలో ఉంటే ఉండండి, సంతోషాలు ఇలాంటి సందేశాలను వినడానికి మనం చూపిస్తాము. కాబట్టి మనకు ఉన్నటువంటి బాధను మనమే దూరం చేసుకోవాలి. ఎవరో ఒకరి ద్వారా ఇలాంటి మంచి మాటలను భగవంతుడు మనకు పలికిస్తున్నాడేమో అని మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ నుండి మనం ప్రజెంట్ బయటపడాలని చెప్పి భగవంతుడే మనకు ఒక అవకాశాన్ని ఇలా ఇస్తున్నాడేమోనని మీరు నమ్మి వినండి. చూశారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.